Heaven upon the basis of some organized religion, which Satan is ahead of every bit of it.
ఒక నిర్మాణాత్మకమైన మతము ద్వారా పరలోకానికి చేరుకోవాలని వారి జ్యేష్ఠత్వ హక్కును వారు కట్టివేసుకున్నారు. అట్టి శాఖలోని అణు వరకు సాతానుడు యజమానై ఉంటున్నాడు.
God never did have an organized religion. Never did.
ఏర్పాటు చేయబడినటువంటి మతమును దేవుడు చేయలేదు, లేదు, ఎప్పుడూ చేయలేదు.
And they sell out to that.
వారు దానికి అమ్ముకున్నారు.
Where a bunch of men interpret the word and say it means this and it means that.
ఒక గుంపు జనము వాక్యాన్ని అనువాదం చేస్తారు. దీని అర్థం ఇది, దాని అర్థం అది అని చెప్తారు.
God needs no interpreter. He does His own interpreting.
దేవునికి అనువాదకుడు అవసరం లేదు. ఆయన అనువాదమును ఆయనే చేస్తాడు.
He doesn't need anyone else to tell him how to do it. He's sovereign.
అది ఏ విధంగా చేయవల్లో చెప్పుటకు ఇంకొకరు ఆయనకు అవసరం లేదు. ఆయన సర్వసత్తాధికారి.
He said how he would do it, and that's why he must keep his word.
ఏ విధంగా చేయాలో ఆయనే చెప్తాడు. ఆ విధంగా ఆయన తన యొక్క వాక్యాన్ని కాపాడుకుంటాడు.
When he said, these signs shall follow them that believe, he meant just that.
నమ్మిన వారి వల్ల ఈ సూచికలు జరుగును అని ఆయన చెప్పినట్లయితే దాని అనువాదం అదే.
Whatever he said would take place, he said it would happen in these last days, that he would do certain things, and he done it.
ఆయన ఏమని చెప్పాడో అది జరిగిపోతుంది. ఈ కడవరి దినాల్లో ఇవి జరుగునని ఆయన చెప్పినట్లుగానే అవి అలాగే చేశాడు ఆయన.
He has to ask nobody whether it's time or not. He knows what the time is and what the plan is.
సమయమైనదా కాలేదా అని ఆయన ఎవరినీ అడగనవసరం లేదు. సమయం అనేది ఏంటో, ప్రణాళిక ఏదో ఆయనకు తెలుసు.
Now, Satan, this deceiver, as spoke of in Matthew 24:24, was so much deceit.
ఏ మోసగాడుకు సాతానుడు మత్తయి సువార్త 24:24లో చెప్పట్లేదుగా ఎంతో మోసముతో ఉంటున్నాడు.
Now we find that by his gospel programs of knowledge, better education, higher ethics, civilization, and so forth, has bewitched the people that wants to serve God into believing his lie.
జ్ఞానయుక్తమైన అతని యొక్క సువార్త ప్రణాళికల ద్వారా ఉన్నతమైన విద్య, ఉత్తమోత్తమైన నీతిశాస్త్రము, నాగరికత మొదలగున వారి ద్వారా అతని అబద్ధాలను నమ్మి దేవుని ఆరాధించాలని కోరేవారిని అతడు మోసము చేస్తున్నాడు.
Eve did not want to do that, but he showed her how it was more wisdom in it.
హవ్వ అది చేయాలనుకోలేదు. అయితే అందులో ఎంత జ్ఞానమున్నదో దానిని అతడు ఆమెకు చూయించాడు.
She didn't know. She wanted to know.
ఆమెకు తెలియదు, ఆమె తెలుసుకోవాలని ఆశించినది.
She didn't understand, but she wanted to understand.
ఆమె గ్రహించలేదు, అయితే ఆమె దాన్ని గ్రహించాలని ఆశించినది.
And God told her not to try to understand.
అర్థం చేసుకోవాలని ప్రయత్నం చేయవద్దు అని దేవుడు చెప్పాడు.
How can I understand any of these things I cannot understand them. I believe them.
ఈ సంగతులను నేను ఎలాగ గ్రహించగలుగుతాను? నేను వాటిని గ్రహించలేను. నేను వాటిని నమ్ముతాను.
I don't have to understand them. God is faith and not understanding.
నేను గ్రహించనవసరం లేదు. దేవుడు విశ్వాసం, భావార్థము కాదు.
We just believe what He said.
ఆయన ఏం చెప్తున్నాడు దాన్ని నమ్ముదాము.
Now compare God's Eden to Satan's now. After 6,000 years of perverting of the true interpretation of God's promised word to the age,
ఇప్పుడు దేవుని యొక్క ఏదెనును సాతాను యొక్క ఏదెనును పోల్చి చూడు. యుగానికి దేవుడు వాగ్దానం చేసిన దేవుని వాగ్దాన వాక్యం యొక్క నిజ అనువాదాన్ని 6000 సంవత్సరాల తర్వాత పోల్చి చూడు.
let's compare it now and see where we get.
దాన్ని మనం పోల్చి చూచి అది ఎక్కడ ఉందో చూద్దాం.
Like He did to the church in Christ's time in Jesus, trying to keep back God's loyal sons from knowing the truth.
యేసుక్రీస్తు వారి కాలంలో సంఘానికి ఆయన ఎలా చేశాడో సత్యాన్ని తెలుసుకోవాలని దేవుని నమ్మకమైన కుమారులను ఆయన ఉంచ ప్రయత్నించాడు.
That's God put His sons here, His attributes, to fellowship with Him by hearing His word.
ఆయన కుమారులను, ఆయన ఆలోచన తలంపులైన కుమారులను ఆయన వాక్యం వినడం ద్వారా ఆయనతో సహవాసం చేయాలని దేవుడు ఉంచి ఉన్నాడు.
What if your father told you, and you are a loyal son to your father,
నీవు నీ తండ్రికి నమ్మకమైన కుమారుడు అయినట్లయితే నీ తండ్రి నీలో ఇలా చెప్తే నీతో,
and he told you, son, don't you go in that water out there swimming because there's gators in that water.
అక్కడున్న నీటిలోనికి వెళ్ళి ఈత కొట్టవద్దు, ఎందుకంటే అక్కడ నీటిలో మొసళ్ళున్నవి సుమా అని అతను నీతో చెప్తాడు.
And a fellow comes back and says, surely such pretty water as that, there's no gators in it.
వెనకాల నుండి ఒకడు వచ్చి, అంత మంచి నీళ్ల వంటి నీళ్ళకి ఉన్నవా, అందులో మొసళ్ళు లేనే లేవు అని చెప్తాడు.
Now who are you going to listen to? If you're a genuine son, you listen to your daddy.
ఎవరి మాట నీవు వింటావు ఇప్పుడు? నీవు నిజమైన కుమారుడు అయినట్లయితే నీవు నీ తండ్రి మాట వింటావు.
And a genuine son or daughter of God takes God's word first.
దేవుని యొక్క నిజమైన కుమారుడు కుమార్తె దేవుని యొక్క వాక్యాన్ని మొదట స్వీకరిస్తారు.
I don't care what anybody else says about it. They take God's word first.
దాన్ని గూర్చి ఎవరేమి చెప్పినా అనవసరం, వారు మొట్టమొదటి దేవుని యొక్క వాక్యాన్ని స్వీకరిస్తారు.
Poison in the cup. And they believe it.
గిన్నెలో విషయమున్నది, మరి దాన్ని వారు నమ్ముతారు.
Having faith in all His word, His seeds, brought an Eden of holiness, love, and eternal life.
ఆయన వాక్యమైన సంపూర్ణమైన విశ్వాసముంచిన వారై ఆయన సంతానము పరిశుద్ధత, ప్రేమ, నిత్య జీవమును ఏదైనా తీసుకొస్తారు.
That's what God's Eden produced. Holiness
అదే దేవుని యొక్క ఏదైనా ఉత్పత్తి చేసేది పరిశుద్ధత
and It brought an Eden of holiness, of love, understanding, perfection, and eternal life.
పరిశుద్ధత, ప్రేమ, అవగాహన, సంపూర్ణత, నిత్య జీవమును ఏదైనా తీసుకుని వచ్చును.
That's what God's planning, His Word, His seed.
అదే దేవుని యొక్క ప్రణాళిక, ఆయన వాక్యము, ఆయన సంతానము.
That's what His church will be at the end. It'll be the same thing.
గమ్యస్థానం ఆయన యొక్క సంఘం ఉండునది. అదే అలాగే ఉంటుంది.
Notice, here's a thought, don't forget it. I'll get to it some other time or some other message.
ఇక్కడ ఒక ఆలోచన గమనించు, మరవద్దు. నేను దాన్ని మరొక వర్తమానంలో మరొకసారి పొందుకుంటాను.
But you know, God said, let every seed bring forth of its kind.
అయితే ప్రతి విత్తనము దాని దాని జాతి ప్రకారం పుట్టించునుగాక దేవుడు చెప్పాడు తెలుసా?
Is that God's commandment?
అది దేవుని యొక్క ఆజ్ఞయేనా?
Now, what good is any preacher or anybody else try to make that word say something else? See?
ఎవరైనా ఒక బోధకుడు ఏదైనా ఒక దాన్ని ఆ వాక్యాన్ని గురించి ఏదో చెప్పాలనుకుంటే ఏం ప్రయోజనం? అవునా?
Every word of God is a seed. Jesus said so. A seed is sower sowed.
దేవుని యొక్క ప్రతి మాట విత్తనమే. యేసు అలాగే చెప్పారు. విత్తువాడు విత్తనం విత్తుతున్నాడు.
So if Mark 16 is God's word, it'll bring forth of its kind.
Mark 16 దేవుని యొక్క వాక్యమైనట్లయితే అది దాని జాతిని పుట్టించును.
If Malachi 4 is God's word, it'll bring forth of its kind.
దేవుని యొక్క వాక్యమైనట్లయితే అది దాని జాతిని పుట్టించును.
And every other promise must bring forth of its kind.
ఇతరత్ర ప్రతి ఒక్క వాగ్దానము దాని జాతిని పుట్టించును.
You see Satan out here in disguisement? He's trying to say it's not so.
చూశారా, ఇక్కడ సాతాను మారువేషం, అది ఆ విధంగా కాదు అని చెప్పి అలా చెప్ప ప్రయత్నం చేశాడు.
Do you understand it?
అది అర్థం చేసుకుంటున్నారా?
See, Satan said, oh, that ain't for this day. That was some other time. That don't even mean that.
చూశారా? ఓ, అది ఈ దినానికి కాదు అని సతాన్ చెప్తున్నాడు. అది మరో సమయానికి, అది అసలు అర్థం కాదు అని చెప్తున్నాడు.
Every seed must come forth of its kind.
ప్రతి విత్తనము దాని దాని జాతిని పుట్టించును.
That's how God establishes Eden. Is that right?
ఆ విధంగా దేవుడు ఏదైనా స్థాపించుకున్నాడు. అవునా?
Here it is. That's how God establishes His church.
దేవుడు ఆ విధముగా ఆయన సంఘమును స్థాపించును.
Every word after its kind.
ప్రతి వాక్యము వాటి వాడి జాతినే ఉత్పన్నము చేయును.
Man shall not live by bread alone, but by every word proceeding out of the mouth of God. See?
మనుషులు రొట్టె వల్ల మాత్రమే కాదు గాని దేవుని నోట్లడుచు ప్రతి మాట వలన జీవించును. చూశారా?
Satan, he'll take something else. But God said, every seed after its kind.
సాతాను ఏదో తీసుకుంటాడు. అయితే దేవుడు చెప్పాడు, ప్రతి విత్తనము దాని దాని జాతి ప్రకారము కలుగును.
If the promise said, these signs shall follow them that believe.
నమ్మిన వారి వల్ల ఈ సూచికలు జరుగును అని వాగ్దానము చెప్పినట్లయితే,
Now the church says, join the church, recite the creed, know the catechism. There's not such things in the whole Bible.
సంఘములో చేరు, వల్లింప చేయాలి, మతపరమైన విషయాలను తెలుసుకో. అలాంటి విషయాలు బైబిల్ అంతట్లో లేనే లేవు.
But Jesus said, these signs shall follow them that believe.
నమ్మిన వారి వల్ల ఈ సూచికలు జరుగునని యేసు చెప్పాడు.
In my name they shall cast out devils.
నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు,
They shall speak with new tongues.
క్రొత్త భాషలు మాట్లాడుదురు.
If they take up serpents or drink deadly things, it won't harm them.
సర్పములు ఎత్తిపట్టుకున్నట్లయితే మరణకరమైనది ఏది త్రాగినను వారికి హాని కలగదు.
If they lay their hands on the sick, they shall recover.
వారు రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందుకుంటారు.
Who is any man to deny that? See?
ఎవరైనా దాన్ని తిరస్కరించగలరా? చూశారా?
Every seed will bring forth of its kind.
ప్రతి విత్తనము దాని దాని జ్యోతిని పుట్టించును.
If you are a seed of God, an attribute, a son of God, then the Word of God is sown in you. See?
నీవు దేవుని యొక్క సంతానమైతే, ఒక తలంపు అయితే, ఒక కుమారుడు అయితే, అలాంటప్పుడు దేవుని యొక్క వాక్యం నీలో విత్తబడుతుంది. గమనించారా?
And then when you hear the Word of God, my sheep hear my voice, a stranger they won't follow.
అటు తరువాత దేవుని యొక్క వాక్యాన్ని విన్నట్లయితే, నా గొర్రెలు నా స్వరము వినును, అవి అన్యుని వెంబడించవు.
You get it?
అర్థమైందా?
Then every seed comes forth after its own kind.
అటు మీదప ప్రతి విత్తనము దాని దాని జాతిని పుట్టించును.
Now we find out that every seed bringing forth of its kind, there was no death in that Eden.
ప్రతి ఒక్క విత్తనము దాని దాని జాతిని పుట్టించును అని మనం కనుగొన్నాము. ఏదేనులో మరణమే లేదు.
There will be no death in the new Eden. See?
క్రొత్త ఏదేనులో మరణం ఉండబోదు. చూశారా?
There was nothing else but holiness, purity, and eternal life.
అక్కడ పరిశుద్ధత, పవిత్రత, నిత్యజీవం తప్ప మరొకటి ఉండబోదు.
Now by unbelief and all of God's Word has brought the seed of unholiness in Satan's Eden.
సంపూర్ణమైన దేవుని యొక్క వాక్యమందలి అపనమ్మకము చేత సాతాను యొక్క ఏదేనులోకి అపరిశుద్ధత అనే విత్తనము తీసుకుని రాబడినది.
We are now entering in where Satan is taking the throne as the Antichrist in a Eden of this earth,
సాతానుడు అంత్యక్రీస్తుగా తన యొక్క సింహాసనాన్ని ఈ భూలోకమనే ఏదేనులోకి తీసుకుని వచ్చట్లో మనం ప్రవేశిస్తున్నాము.
Eden of sin, perverted religion.
పాపమనే ఒక ఏదేను, తారుమారు చేయబడ్డ మతము.
He started not upon I am Satan, I am the great angel.
నేను సాతానుడును, నేను గొప్ప దేవదూతను అని అతడు ప్రారంభము చేయలేదు.
No, not upon that, but Perverting God's Word.
కాదు, ఆ విధంగా కానే కాదు. కానీ దేవుని వాక్యమును తారుమారు చేయడం ద్వారా ఆరంభించాడు.
And that's how he's brought his kingdom in every age.
ఆ విధంగా ప్రతి యుగములోనూ అతడు తన రాజ్యాన్ని తీసుకుని వచ్చాడు.
And now in this great deceitful age, ready to take his throne by his people.
మరిప్పుడు ఈ భయంకరమైన మోసయుగములో తన యొక్క ప్రజల ద్వారా తన సింహాసనాన్ని తీసుకుని రాబోతున్నాడు.
He's built himself an intellectual, educated, scientific Eden. Right.
తన కొరకు తాను జ్ఞానయుక్తమైన విద్యతో కూడిన విజ్ఞానముతో కూడిన ఏదెనును కట్టుచున్నాడు. అవును,
Scientific preachers, scientific church, scientific theology. Everything is scientific.
విజ్ఞాన శాస్త్ర బోధకులు, విజ్ఞాన శాస్త్రయుక్తమైన సంఘము, విజ్ఞాన శాస్త్రయుక్తమైన వేదాంతము, ప్రతిదీ కూడా విజ్ఞాన శాస్త్రమైనది.
Everything's on basis of knowledge.
ప్రతిదీ కూడా జ్ఞానంపైనే ఆధారపడటం.
The whole church is built upon knowledge. It ain't built upon faith.
సంఘమంతా కూడా జ్ఞానంపైనే కట్టబడుతుంది. అది విశ్వాసం పైన కట్టబడటం లేదు.
One time I went in to hold a meeting to a man's church. It was a great auditorium in the West, a fine man.
ఒకప్పుడు ఒక వ్యక్తి మందిరములో కూడికలు జరిపించడానికి నేను వెళ్ళాను. పశ్చిమ భాగాన పెద్ద కూడికశాల ఉన్నది. ఒక మంచి వ్యక్తి అతడు.
And he denied these things that we're talking about. I liked him, fine man, old man.
మనం మాట్లాడుతున్న విషయాలను అతను త్రోసిపుచ్చేవాడు. అయినప్పటికీ అతనంటే ఇష్టపడ్డాను. మంచివాడు, వృద్ధుడు.
When his congregation went out, it was seated about 6,000.
6,000 మంది సభికులు కూర్చునే స్థలం వారికి ఉన్నది.
When his congregation went out in the afternoon service, about 1,500, they were all fine-dressed intellectuals. I sat there and watched them.
మధ్యాహ్న కూడికకు వచ్చి వెళ్ళిన వారు 1500 మంది మంచిగా వస్త్రాలు ధరించుకున్నవారు. వారంతా నేను ఇక్కడ కూర్చొని వారిని గమనించాను.
He preached a very good sermon, the man did.
అతను మంచి వర్తమానాన్ని మాట్లాడాడు.
And then he asked if anybody wanted to accept Christ just to raise up their hand.
ఆ తర్వాత Christ ను ఎవరైనా అంగీకరించుతున్నారా అని అతను అడిగినప్పుడు చేయెత్తండి అని అడిగితే
And no one raised up their hands. And finally, a woman raised up her hands.
ఎవ్వరూ చేయెత్తలేదు. చిట్ట చివరికి ఒక స్త్రీ తన చేయి పైకెత్తింది.
He said, all right, now you're a Christian. And made her for baptism.
అతను చెప్పాడు, మంచిది, నీవిప్పుడు ఒక క్రైస్తవురాలవయ్యావు. ఆమెకు బాప్తిస్మకై సిద్ధపరిచాడు.
And then when he went out, he dedicated the baby, kissed the little baby, and made a prayer over it, and dismissed the audience.
ఆ తర్వాత అతను వెళ్ళి ఒక చిన్న బిడ్డ ప్రతిష్ఠ చేశాడు. చిన్న బిడ్డను ముద్దు పెట్టుకుని ప్రార్థన చేసి ప్రజలు పంపించి వేశాడు.
When his congregation went out, all fine, scholarly, educated people,
ఎంతో అందంగా ఉంది అతని యొక్క జన సముదాయం. విద్యా పాండిత్యము గల అతని జన సముదాయం వెళ్లిపోయినది.
then I was standing on the side to shake the man's And wish him Godspeed as he went out.
అతని యొక్క హస్తాన్ని కరస్పర్శ చేయుట కొరకై నేను బయట నిలబడ్డాను. దైవాశక్తితో అతనికి వందనములు చేశాను. అతను వెళ్ళిపోయాడు.
And when I did, here come my crowd in. They couldn't let him in while his crowd is there.
నేను అలా చేసిన తర్వాత నా గుంపు ప్రజలు లోనికి వచ్చారు కనుక వారు లోపలికి వచ్చుటకు కొద్దిసేపు అనుమతించలేదు.
Here come mine in wheelchairs, stretchers, straitjackets, insane, and everything else.
ఇక్కడ నాకు సంబంధించిన చక్కెర బండ్లు, మోత బండ్లు, ఎత్తుల బండ్లు గల రోగులు మొదలైన వారంతా వచ్చారు.
See the difference? That's it.
చూశారా వ్యత్యాసమేంటో? అది అదే.
That's the thing I'm talking about, see? See? It's something different.
దాని గురించే నేను మాట్లాడుతుంది. చూశారా? చూశారా? అది ఒక విధమైన వ్యత్యాసకరమైన విషయం.
When by scientific knowledge you can make an understanding gospel,
విజ్ఞాన శాస్త్ర జ్ఞానము చేత విశదీకరించబడిన సువార్త నీవు చేయగలవు.
he that believeth on Jesus Christ shall not be condemned. See? But these signs shall follow them that believe.
యేసుక్రీస్తుని విశ్వాసముంచిన వారికి ఏ శిక్షా విధి లేదు. అయితే నమ్మిన వారి వల్ల ఈ సూచికలు జరుగును.
See, he fails to put that in there. See?
చూశారా? అందులో ఉండటానికి అతడు సఫలీకృతుడు కాలేదు. చూశారా?
She believed on Jesus Christ. She's saved. If these signs follow the believer.
యేసుక్రీస్తునందు ఆమె విశ్వాసముంచినది, ఆమె రక్షించబడినది. ఎప్పుడనగా ఈ సూచికలు ఆమెను వెంబడించట్లయితేనే.
And he that heareth my word, not just makes out not hear it with his ears, but understand it.
నా మాట ఎవరైతే వింటారో ఏదో చేసిన వారు కాదు సుమా, చెవులతో వినుట కాదు, దాన్ని అర్థం చేసుకునుట.
Anybody can hear it. A prostitute can hear it and remain a prostitute. See?
ఎవరైనా వినగలరు. ఒక వ్యభిచారిణి అది వినగలదు. అది విని అలాగే వ్యభిచారం చేయగలుగుతుంది.
A drunkard can hear it, a liar can hear it and still remain a liar.
దాన్ని ఒక త్రాగుబోతు వినగలడు, ఒక అబద్ధికుడు వినగలడు, విని అలాగే అబద్ధికుడుగానే ఉంటాడు.
But he that understandeth my word and believeth on him that sent me has everlasting life.
అయితే ఎవరైతే నా మాటను అర్థం చేసుకుంటారో, నన్ను పంపిన వాని విశ్వాసముంచుతారో అట్టి వాడు నిత్య జీవము కలిగిన వాడు.
There you are. See? And no man can do that except God foreordained him.
అక్కడే నీవు ఉన్నావు. చూశారా? దేవుడు అతన్ని ముందుగా నిర్ణయించుకుంటేనే కానీ ఏ వ్యక్తి అది చేయలేడు.
Jesus said, no man can come to me except my Father draws him, and all the Father's given me will come to me. Amen.
నా తండ్రి వారిని ఆకర్షితనే గాని ఎవడును నా యొద్దకు రాడు, మరియు తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు అని యేసు చెప్పాడు. ఆమేన్.
It's all the sovereignty and foreknowledge of God.
అదంతా దేవుని యొక్క భవిష్యత్ జ్ఞానము చేతను, ఆయన సర్వసత్తాధికారము చేతను అది జరుగును.
He lives alone and nobody tells him what to do.
ఆయన అనూహ్యతలో ఒంటరిగా ఉండును. ఏమి చేయవలనో అనున్నది ఎవరు ఆయనకు చెప్పనవసరం లేదు.
Now, by unbelief, and taking all the Word of God Has brought a seed of unbelief,
సరే, అవిశ్వాసము చేత దేవుని యొక్క వాక్యమును తీసుకుని చేత అవిశ్వాసం అనే విత్తనము మొలకెత్తుతుంది.
unholy, sinful hatred, and eternal death is in this sinful intellectual church age.
అపరిశుద్ధత, పాపభూయిష్టం, నిత్యము మరణములు పాపేచ్ఛలతోనూ జ్ఞానయుక్తమైన ఈ సంఘ.